అంతర్రాష్ట్ర ఇంటి దొంగలను పాణ్యం పోలీసులు అరెస్టు చేశారు. వారిని రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ జావలి ఆల్వోన్స్ తెలిపారు. నంద్యాల, కాకినాడ, వెస్ట్ గోదావరి, కృష్ణా మరియు నల్గొండ జిల్లాలలోని పలు స్టేషన్ల పరిధిలో ఇంటి తాళాలు పగలగొట్టిన దొంగతనం కేసులో ఇద్దరు ముద్దాయిలను పాణ్యం పోలీసులు అరెస్టు చేశారు. Nandyal central crime police station నందు డీఎస్పీ జావలి ఆల్వోన్స్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఏడాది నంద్యాల జిల్లాలోని పాణ్యం, రేవనూరు, చాగలమర్రి, వెస్ట్ గోదావరి, పాలకొల్లు, తణుకు రూరల్, నల్గొండలో ఇంటి తాళాలు పగలగొట్టి చోరీలకు పాల్పడిన శివశంకర్, కొరాడ వెంకటేశ్వరరావును పాణ్యం పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి పావు కేజీ బంగారం, ఒక కేజీ వెండి, నగదును స్వాధీనం చేసుకున్నారు.
ఈ సంవత్సరంలో పాణ్యం మండలంలోనే కాక మా నంద్యాల మన నంద్యాల జిల్లాలో రేవనూరు గ్రామము, అలాగే చాగలమర్రి గ్రామం, చాగలమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఇలాంటి దొంగతనాలకి పాల్పడ్డారు. అట్లాగే ఇవే కాకుండా ఈస్ట్ గోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి, రాజమండ్రి, తర్వాత నల్గొండ, కృష్ణా ఇలా పలు జిల్లాల్లో కూడా వీళ్ళు ఇలా దొంగతనాలకి పాల్పడినట్లు వీళ్ళు ఒప్పుకున్నారు. సో వీరి గురించి వివరాలు అంటే పరిశీలించగా ఈ కట్టా శివశంకర్ అనే వ్యక్తి పైన ఇరవై దొంగతనం కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. అట్లాగే కోరాడ వెంకటేశ్వరరావు ఇతని పైన సుమారు నలభై దొంగతనం కేసులు కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. అండ్ వీళ్ళ వద్ద నుంచి ఒక రెండు వందల ఒక పావు కిలో బంగారం, అలాగే ఒక కేజీ వెండి ఆభరణములు, అలాగే మరి కొంత నగదును కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ వీళ్ళు ఎట్లా అంటే ఇంతకు ముందు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళున్నారు. ఇద్దరు ముద్దాయిలు పలు దొంగతనం కేసులో నిందితులుగా ఉండడం వల్ల రాజమండ్రి సెంట్రల్ జైల్లో వెళ్ళడం వల్ల వాళ్ళకి అక్కడ పరిచయం ఏర్పడింది. సో బయటకు వచ్చిన తర్వాత ఇట్లా సిమిలర్ గా అఫెన్సెస్ చేస్తూ ఇలా దొంగతనాలకి పాల్పడుతూ ఉన్నారు. సో ఈ రోజు వారిని పట్టుకోవడం అయినది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.